Guys, welcome to my channel. ఇప్పటి నుంచి అయితే మన ఛానల్లో డైలీ వీక్లీ వ్లాగ్స్ అనేవి రాబోతున్నాయి. ఇలాగా మా డైలీ రొటీన్లో మేము ఏం చేస్తున్నాము, ఏంటి కొత్త విషయాలను, మీకు ఏమన్నా తెలియని విషయాలన్నింటినీ మీతో షేర్ చేసుకుంటాము. ఇప్పుడైతే మార్నింగ్ 6:30 అయింది. మార్నింగే లేసాను. లేచిన తర్వాత బయటకు వచ్చాను. బయటకు వచ్చి వెదర్ చూసి మార్నింగ్ మేము టిఫిన్లో ఏం తీసుకుంటామంటే రాగి జావ తీసుకుంటాం. మేము రాగి జావ ఎలా అంటే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్న వాటితోటే చేస్తాం. అంటే మేము బయట నుంచి పిండి కొనుక్కోకుండా రాగులతోటే మేము ఆడించుకుని పిండి చేయించుకుంటాం. అది ఎలా మేము ఏంటనేది మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదైతే రాగి పిండి మేము ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాం. బయట మా పిండి మర దగ్గరికి ఇచ్చి రాగులు ఆడించుకున్నాం. ఇలాగా జల్లించుకుని ఎండలో అయితే పెట్టుకున్నాము, ఎప్పుడు పాడవకుండా పుచ్చి పట్టకుండా ఉంటాకి. అలాగే ఇవి కాకరకాయ ముక్కలండి. మా అత్తయ్య గారు కాకరకాయ కారం అనేది చాలా బాగా చేస్తారండి. అందుకని కాకరకాయలని ముందుగా పసుపేసి ఉప్పేసి నీటిలోని ఉడికించారు. తర్వాత వీటిని పిండేసి ఎండలో అయితే పెట్టాము. ఇప్పుడైతే మార్నింగ్ 8 అయితే అయ్యింది మాకు ఇక్కడ. ఎండ అయితే చాలా ఎక్కువగా ఉందండి, చూస్తున్నారుగా మీరే ఫ్రెండ్స్. మార్నింగ్ ఇంకా రాగి జావ అయితే తాగేసాము. ఇప్పుడైతే ఇంకా ఇంట్లో పనులు అయితే చేసుకోవాలి. ఈరోజు సండే కాబట్టి సండే స్పెషల్ ఫిష్ అనేది వండుతున్నాము. మా అత్తయ్య గారు ఫిష్ కర్రీ అయితే వండేశారు. మీరే చూడండి ఫ్రెండ్స్, ఏమి ఏమి ఫిష్ కర్రీ. ఇది మృగశిర కార్తె కాబట్టి మృగశిర కార్తెలోని ఫిష్ అనేది తినాలంటండి, చాలా మంచిదంట హెల్త్కి. ఇప్పుడే నేను మీషోలో నుంచి ఆర్డర్ పెట్టినవి అన్బాక్సింగ్ అయితే ఒకటి చేశాను. ఇది బెలూన్ పంపింగ్ మిషన్ అండి. ఇదిగోండి చూడండి, పంప్ చేసేది. ఇదైతే ఆర్డర్ పెట్టాను. అదే కొన్ని రోజుల్లో మా ఇంట్లో ఒక చిన్న అకేషన్ ఉందని మీరు గెస్ చేయండి అది ఏంటో అనేది. దానికోసం అయితే ఇది ఆర్డర్ పెట్టాను. ఇంకా కొన్ని ఆర్డర్ పెట్టాము, అవి ఏంటో మీరే గెస్ చేసి మాకు కామెంట్లో చెప్పండి. రేపొద్దున అయితే మా ఇంట్లో ఒక చిన్ని అకేషన్ ఉందండి. ఇంట్లో ఇంకా పనంతా అయిపోయింది. ఇప్పుడైతే నేను ఇంకా టిఫిన్ చేసేసి ఫ్రెష్ అయిపోతాను. ఇంకా ఇప్పుడైతే భోజనం చేసి ఫ్రెష్ అయిపోయాను ఫ్రెండ్స్. భోజనం అయితే చేస్తాం, ఫ్రెష్ కర్రీ బాబుకి కూడా పెట్టేసాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇంకా సరదాగా టీవీ అయితే చూస్తున్నాము, న్యూస్. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే టైం 4 అయింది. ఇప్పుడే నేను డాబా మీదకి వస్తున్నాను. ఆఫ్టర్నూన్ కొంచెంసేపు అలా పడుకుని లేచాము. ఇలా డాబా మీదకి వచ్చేటప్పటికి ఫుల్గా ఎండ ఉంది ఫ్రెండ్స్. ఎలా ఉందో వాతావరణం, అసలు చాలా వేడిగా ఉంది ఇక్కడ మాకైతే. డాబా మీద సరే పూలు ఉన్నాయి కదా కోద్దామని మల్లెపూలు వచ్చాను ఫ్రెండ్స్. చూడండి అసలు చెట్టు నిండా చక్కగా ఉన్నాయన్నమాట. ఎన్ని పువ్వులున్నా కానీ మల్లెపూలకు వచ్చే స్మెల్లే వేరే ఫ్రెండ్స్. అసలు చాలా స్పెషల్గా అనిపిస్తాయి. అన్ని పువ్వుల్లోనే కొంచెం డిఫరెంట్గా ఉంది, అలా ఉంది ఇలా ఉంది, కొంచెం వైట్ కలర్లోని చాలా స్పెషల్గా ఉంటాయి. నిన్నైతే అసలు పువ్వులు కోయడానికి నేను రాలేదు ఫ్రెండ్స్. అసలు చాలా పువ్వులు అయితే విచ్చుకున్నాయి. అనవసరంగా చాలా పువ్వులు పోయినాయి అనిపిస్తుంది నాకైతే. అయ్యో, నిన్న వచ్చినా బాగున్నాయి, పువ్వులన్నీ విచ్చుకుపోయినాయి. మనకు కావాల్సిన టైంలోనే పువ్వులు అనేవి సరిగ్గా ఉండవు ఫ్రెండ్స్. అది మన పొరపాటు ఏంటో అసలు అర్థం కాదు. కానీ చెట్టుకి శ్రద్ధ చేస్తే మాత్రం బాగా వస్తాయి ఫ్రెండ్స్. ఈ చెట్టుకి మాకు అసలు చాలా ఒక 2 మూరల దాకా వస్తాయి ఫ్రెండ్స్. సీజన్ అయిపోతుంది కదా ఫ్రెండ్స్ అసలు మల్లెపూలు ఇప్పుడు, అందుకనే ఇంకా తక్కువైనాయి. లేకుంటే అసలు మొన్న స్టార్టింగ్లో అయితే చాలా పువ్వులే ఉన్నాయి. ఈ తీగ అనేది కింద నుంచి ఉంది చూడండి ఫ్రెండ్స్, మేడ మీద చాలా పెద్ద తీగ ఫ్రెండ్స్ ఇదంతా. ఇక్కడ ఈ డాబా మీద నుంచి చూస్తే మొత్తం మనకి ఊరంతా కనిపిస్తుంది ఫ్రెండ్స్. మొత్తం చుట్టూ పొలాలే అనమాట మా ఇంటికి. మొత్తం భలే గ్రీనరీ అయితే బాగుంటుంది. మా ఇంట్లో కూడా మేము చాలా మొక్కలే ఉంటాయి గార్డెన్లో మ్యాక్సిమం. ఇప్పుడైతే మీకు ఒక మొక్కనైతే చూపిస్తున్నాను. ఇదైతే ద్రాక్ష అన్నమాట. చూడండి కనిపిస్తుంది కదా మీకు. ఏం ద్రాక్ష పళ్ళు, ఇవేమో బ్లాక్ ద్రాక్ష. ఇప్పుడు 2 మంత్స్ అవుతుంది కానీ ఇది ఇంకాని గ్రీన్ కలర్లోనే ఉంది, కానీ అసలు అవ్వట్లేదు. అసలు కాయలు కూడా ఏమి ఎక్కువ రావట్లేదు, 2 గుప్పులే వచ్చినాయి. సో వేసవికాలం కాబట్టి బట్ అందుకే ఇలా ఉన్నదో ఏంటో తెలియట్లేదు. చూద్దాం ఏమవుతుందో తర్వాత కూడా. కొన్ని రోజులు చూస్తే ఏమన్నా కలర్ ఏమన్నా రావచ్చేమో. చూస్తున్నారుగా బ్యాక్గ్రౌండ్లో మొత్తం ఊరంతా కనిపిస్తుంది మనకి. చూపిస్తాను మీకు మొత్తం నైట్ ఎలా ఉంటుందో. ఇది రోడ్డు అనమాట మాకు. అదేమో సినిమా థియేటరు మాకు. ఇంటి పక్కనే సినిమా థియేటర్ అనేది ఉంది మాకు పక్కనే. ఇటు సైడ్ ఏమో కొండలు, మొత్తం అన్ని కొండలు ఉంటాయి అన్నమాట. చుట్టూ కొండలు, పొలాలు. ఈవినింగ్ టైము డాబా మీదకి వచ్చి చూస్తే మేడ పైన వ్యూ అనేది చాలా బాగుంటుంది అనమాట. బట్ ఇప్పుడైతే చాలా ఎండగా ఉంది. మళ్ళీ ఈవినింగ్ నేను వెళ్తానో వెళ్ళనో అని బావులు వేస్తే వెళ్ళడానికి కుదరదు కదా అని ఇప్పుడే వచ్చేసినాను. ఇంక పువ్వులు అయితే కోసేసినాను ఫ్రెండ్. ఓకే, అయితే పైనుంచి మా గార్డెన్ అయితే నేను ఇప్పుడు చూపిస్తాను ఎలా ఉందో చూడండి. మ్యాక్సిమం కొంచెం చూపించగలను, మొత్తం చూపించడానికి కుదరట్లేదు.
ఇవన్నీ చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, చూడండి. ఇది అయితే నాకు చాలా ఇష్టం, మా ఇంట్లో బాగా ఇష్టమైన ట్రీ అనమాట, చెట్టు అనేది. అసలు చాలా ఇష్టం ఇదంటే నాకు. ఎందుకు చూడడానికి ఒక ఫ్లవర్ లాగా కనిపిస్తుంది అనమాట. మంచి గ్రీన్గా ఉండి చాలా బాగుంటుంది ఇది ఆ చెట్టు. అదైతే మామిడి చెట్టు, పునాస చెట్టు అంటారు కదా అది. ఇదైతే జామున్ యాపిల్, ఇది ఈ చెట్టు. అదైతే జామున్ యాపిల్ చూస్తున్నారు కదా, వంగిపోయింది కింద, వంగిపోయిన చెట్టే జామున్ యాపిల్. ఇవి మా ఇంటి దగ్గర వాళ్ళ చెట్లు అవి. చూసారుగా ఫ్రెండ్స్. నేనైతే కిందకైతే వెళ్ళిపోతున్నాను మేడ మీద నుంచి. ఈ సెకండ్ ఫ్లోర్ అంతా ఖాళీగా ఉంది. ఇప్పుడైతే మా బాబు లెగ్స్ అంటే పిలుస్తున్నారు, కిందకి వెళ్ళిపోతున్నాను. మా అత్తయ్య గారు మిషన్ కుడుతున్నారు. ఇప్పుడైతే గార్డెన్లోని కనకాంబరాలు అనేవి ఉన్నాయి ఫ్రెండ్స్. అవి కోద్దాంలే ఇంకా అనేసి వెళ్తున్నాను. మల్లెపూలు కనకాంబరాలు మంచి కాంబినేషన్ అనమాట. అనమాట మా చెట్టు కనకాంబరాలు చూడండి, పెద్దగా బాగుంటాయి ఫ్లవర్స్. చూసారు కదా ఫ్రెండ్స్, ఇవి కోసేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఇవైతే వంకాయ మొక్కలు. ఇవి వంకాయలు కూడా మంచిగానే వస్తాయి. కానీ బట్ ఇది మల్లె తీగ అనేది లాస్ట్ ఇయర్ బాగా వచ్చింది ఫ్రెండ్స్. ఈ ఇయర్ అసలు ఏమీ కాపు అసలు సరిగ్గా లేదు. ఏంటో లేకపోతే అసలు చాలా పువ్వులు అయ్యేవి అనమాట. పువ్వులు అయితే కోసేస్తున్నాను ఫ్రెండ్స్. ఇవి చూడండి, ఇన్ని అయినాయి పువ్వులు. మా గార్డెను చూడండి, ఇందాక సరిగ్గా పైనుంచి వీడియోలో సరిగ్గా కనిపించలేదు కదా మీకు, ఎందుకు చూపిస్తున్నాను. అవి వెనకాల చూసారుగా కొండలు కూడా ఉన్నాయి అన్నాను కదా, ఇదే ఈ మొక్కే అది. మార్నింగ్ అయితే ఇలా చాయ్ రెడీ చేసేసుకున్నాను. చాయ్ చూడండి ఫ్రెండ్స్. బయట అయితే వెదర్ చల్లగా ఉంది కదా అని మేము ఇలాగా టీవీ చూస్తూ కూర్చున్నామండి. మంచిగా టీవీలో న్యూస్ చూస్తున్నాము. మా బాబు అయితే చూడండి ఇల్లంతా ఎలా చేశాడో అసలు, బొమ్మలన్నీ ఇసిరేసి కింద వేసేసి ఇవన్నీ సదరడానికే చాలా టైం పడుతుందండి మనకి.